పురాణగాథల ప్రకారం యమునా నది యమధర్మరాజుకు చెల్లెలు. ఆమెకు అన్నగారంటే వల్లమాలిన ఆపేక్ష. తన ఇంటికి రమ్మని, తన చేతి వంట భుజించి వెళ్ళమని ఎన్నోసార్లు సోదరుణ్ణి ఆమె కోరింది. అలా కోరగా కోరగా ఒకరోజు యముడు సోదరి ఇంటికి వచ్చాడు. ఆ రోజు కార్తీక శుద్ధ విదియ. చిత్రగుప్తునితో సహా విచ్చేసిన యముణ్ణి, అతని పరివారాన్ని యమున ప్రీతిగా స్వాగతించి స్వయంగా వంట చేసి విందు భోజనాలతో అందరినీ చక్కగా సంతృప్తి చెందేలా చేసింది. చెల్లెలి ఆప్యాయతకు యముడు మురిసిపోయాడు. ఏదైనా వరం కోరుకోమన్నాడు. అక్కా చెల్లెళ్ళ ఇళ్లకు వెళ్లి వారి చేతి వంట ఆరగించే అన్నాదమ్ముళ్లకు అపమృత్యు భయం, నరకలోక ప్రాప్తి లేకుండా ఉండే గొప్ప వరాన్ని అనుగ్రహించమని యమున తన సోదరుణ్ణి కోరింది. ప్రతి ఏటా కార్తీక శుద్ధ విధియను అందుకు తగిన రోజుగా నిర్ణయిస్తూ ప్రతి ఏటా ఆనాడు ఇంటికి వచ్చి చెల్లెలి చేతి వంట తిని వెళతానని యమధర్మరాజు ఆమెకు మాట ఇచ్చాడు. లోకంలో ఇదే రకమైన ఆచారాన్ని పాటించే మగవారిని ఎన్నడూ అకాల మృత్యువు దరిచేరదని, నరకలోక భయం ఉండదని హామీ ఇచ్చాడు. అంతేకాదు, ఆ రోజు ఏ స్త్రీ తన సోదరులను పిలిచి అన్నం పెట్టి ఆదరిస్తుందో ఆమె జీవితాంతం సుమంగళీగా జీవిస్తుందని, భోగభాగ్యాలతో తూలతూగుతుందని యముడు వరం ప్రసాదించాడు. పురాణ గాథలను అనుసరించి యముడికి యమునకు మధ్య ఈ ఉదంతం కార్తీక మాసం రెండో రోజు విదియనాడు జరిగింది కాబట్టి దాన్ని యమద్వితీయగా పాటించడం ఆనవాయితీగా అయింది. ఆమె చేతి వంట ప్రత్యేకతను, పవిత్రతను వివరిస్తూ భగినీ హస్తాన్న భోజనం అని పిలవడం లోకంలో సంప్రదాయంగా స్థిరపడింది. ఇది దీపావళి 5 రోజుల పండుగలో ఒక పండుగ. మీకు నా కంటెంట్ నచ్చితే please subscribe to my channel.